11వ అధ్యాయము 28వ వచనము ఏదాని గురించి మనకు తెలియజేస్తూ ఉన్నదంటే, మనం మన యొక్క జీవితాలను పరీక్ష చేసుకోవాల్సినటువంటి పరిస్థితి గురించి ఈ యొక్క భాగము మనకు తెలియజేస్తూ ఉన్నది. పరీక్షించుకోవడం అని అంటే దేవుడు మనలను మరి తన యొక్క సన్నిధిలోనికి తీసుకొచ్చినప్పుడు మనలను ఆయన పరీక్షించేటువంటి వాడుగా ఉంటాడు. అందుకనే నీవు దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు నీ యొక్క మరి ప్రవర్తనను జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండుము అని ఉంటుంది. కాబట్టి దేవుని మందిరానికి ఎట్లాగ పడితే అలాగా రాకూడదు, ఎలాగ పడితే అలాగా ఉండకూడదు. కారణం ఏమిటంటే దేవుని మందిరంలో దేవుని యొక్క ఆత్మ ఉంటుంది. కాబట్టి మనలను దేవుడు ఎప్పుడూ కూడా పరీక్షిస్తూనే ఉంటాడు, చూస్తూనే ఉంటాడు. ఎవరు ఎలాంటి ఉద్దేశాలతోటి మందిరంలో ఉన్నారు, ఎలాంటి ఉద్దేశాలతోటి వాళ్ళు మరి మందిరానికి వచ్చారు. కాబట్టి వాటన్నిటిని కూడా దేవుడు పరిశీలన చేసేటువంటి వాడు. కాబట్టి దేవుడు మన యొక్క జీవితాలను కూడా పరీక్షించేటువంటి వాడు. ఈ వారం మొత్తం కూడా మనం దేవుని కొరకు ఎలాగ ఉన్నాము, దేవునికి మహిమకరమైన జీవితం జీవించినామా, దేవునికి ఆయాసకరమైన జీవితం జీవించినామా? కాబట్టి బల్ల యొద్దకు వచ్చినప్పుడు మనము ఏం చేయాలి అని అంటే పరీక్షించుకోవలసినటువంటిది ఆ యొక్క క్షణము. కాబట్టి దేవుని బల్ల యొద్ద మనము పరీక్ష చేసుకోవాలి. దేవునికి మేలుకరంగా ఉన్నామా లేదా, దేవుని కొరకు దేవుని యొక్క ఆజ్ఞలను పాటించి దేవుని మెప్పించామా, మనము పరీక్షించుకోవలసినటువంటి వారమై ఉన్నాము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, యోహాను సువార్త 5వ అధ్యాయము 35వ వచనంలో రాయబడుతూ వచ్చినటువంటి మాట, అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను, మీరు అతని వెలుగులో నుండి కొంతకాలము ఆనందించుటకు ఇష్టపడితిరి. ఇక్కడ ఎవరి గురించి రాబడుతూ వచ్చిందంటే ఈ మాట బాప్తిజం ఇచ్చేటువంటి యోహాను గురించి రాబడుతూ వచ్చినటువంటి మాట. ఈ మాట యేసు ప్రభు పలుకుతూ వచ్చాడు. కాబట్టి ఈ యొక్క మాటను మనము గ్రహించినట్లయితే ఇక్కడ అతడు మండుచు ప్రకాశించుచు ఉన్న దీపమై ఉండెను.
దీపమై ఉండెను. కాబట్టి ఈనాడు విశ్వాసి ఎలాగ ఉండాలని దేవుడు కోరుతున్నాడు అని అంటే, యోహాను వలె మండే విశ్వాసము కలిగినటువంటి వ్యక్తిగా ఉండాలి. ఇది దేవుని యొక్క ఉద్దేశం. ఆ తక్కిడో బిక్కుడో, ఆ ఏముందలే అని అనుకునేటువంటి విశ్వాసులు దేవుడికి అవసరం లేదు. కాబట్టి మండే దేవుని కొరకు సాక్షులుగా, దేవుని కొరకు కుటుంబాలు సాక్షార్థమైనటువంటి కుటుంబాలుగా జీవించేగా ఉండాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ యొక్క యోహాను వలె మండే వ్యక్తులుగా ఉండాలి. ఆ విధంగా ఉంటున్నామా మనం పరీక్షించుకోవాలి. రెండవదిగా మనం చూస్తే మత్తయి సువార్త 15వ అధ్యాయము 9వ వచనము. మత్తయి సువార్త 15వ అధ్యాయము మనము 9వ వచనాన్ని మనము చదువుకుంటాము. చూడండి, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. ఇక్కడ ఏ దాని గురించి రాయబడుతూ వచ్చిందంటే, పితృ పారంపర్యమైన వ్యర్థ ప్రవర్తనలు ఇంకా కలిగి జీవిస్తూ ఉన్నటువంటి విశ్వాసుల గురించి దేవుడు తెలియజేపరిచేది ఏమిటి అనంటే, వారు చూస్తూ ఉన్నారు, వింటూ ఉన్నారు, కానీ వారు నన్ను ఆచరించటం, వారి యొక్క హృదయాలు నాకు దూరంగా ఉన్నాయి. వారు హృదయపూర్వకంగా దేవుణ్ణి కలిగి లేరు, హృదయపూర్వకంగా దేవుణ్ణి అనుసరించటం లేదు. అవి పితృపారంపరమైనటువంటి వ్యర్థ ప్రవర్తనలోనే ఇంకా ఉన్నారు. వాళ్ళు మందిరానికి వస్తూ ఉంటారు, వాళ్ళు దేవుని యొక్క మందిరంలో అన్ని పనులు చేస్తూ ఉంటారు, కానీ వారి యొక్క జీవితాలు ఇంకా ఏమున్నాయి అంటే పితృ పారంపర్యమైనటువంటి వ్యర్థ ప్రవర్తనలే ఉన్నాయి. అది చేశాము, ఇది చేశాము అని చెప్పి ఈనాడు విశ్వాసి, మరి బలలో పాల్గొనేటువంటి విశ్వాసి కూడా ఆ విధమైనటువంటి విధానాలు కలిగి ఉంటే దేవుడు వారిని అసహించుకునేటువంటి వాడు. పితృ పారంపర్యమైనటువంటి వ్యర్థ ప్రవర్తన మనము కలిగి ఉండకూడదు అన్నదే దేవుని యొక్క ఉద్దేశం. ప్రేమైన దేవుని బిడ్డలారా, కాబట్టి మనం ఏ విధంగా ఉన్నాం మనం పరీక్షించుకోవాల్సినటువంటి వారం. ఇది రెండవది. మూడవదిగా మనం చూసినట్లయితే యోహాను అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము అక్కడ 4వ వచనం మనము చదువుకున్నాము. చూడండి, అక్కడ చూడండి, వాక్యము వినిన వారిలో అనేకులు నమ్మిరి, వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు 5,000 మంది ఆయను. కాబట్టి ఇది ఎవరి గురించి రాయబడ్డది అని అంటే, మరి పేతురు వాక్యం ప్రకటిస్తూ ఉన్నాడు.
దేవుని యొక్క ఆత్మ అతని మీదకు వచ్చి దేవుని యొక్క వాక్కులను బోధిస్తూ ఉంటే ఆ మాటలను నమ్మి బాప్తిజం తీసుకున్నటువంటి వాళ్ళు ఎంతమంది అంటే దాదాపుగా 5,000 మంది ఆనాడు బాప్తిజం తీసుకున్నట్లుగా మనము చూడవచ్చు. కాబట్టి దీని యొక్క అర్థం ఏమిటంటే మనము ఆత్మలను సంపాదించేటువంటి వ్యక్తులుగా ఉండాలి. ఈనాడు మనుషులు ఎలాగున్నారంటే ఆత్మలను సంపాదించడం తర్వాత సంగతే, మంచి కానుకలు వస్తున్నాయా లేదా, డబ్బు బాగా వస్తుందా లేదా, డబ్బు కొరకు సేవ చేసేటువంటి వాళ్ళు భూమి మీద చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఫారిన్ నుంచి ఫారిన్ ఎయిడ్స్ తీసుకొచ్చుకోవడం, డబ్బు తీసుకొచ్చుకోవడం, మరి ఇక్కడేమో మంచి మంచి మేడలు కట్టించుకొని విలాసవంతమైనటువంటి జీవితాలు వాళ్ళు కలిగి ఉన్నారు. వాళ్ళను చూస్తూ ఉంటే సువార్త ఏ రోజు చేయరు వాళ్ళు. ఇలాంటి బ్రతుకులు చాలామంది కలిగి ఉన్నారు. వాళ్ళు డబ్బు కొరకే సేవ చేస్తూ ఉన్నారు. పౌలు ఏం చేసేవాడు తెలుసా? ఆయన ఉదయం నుంచి సాయంత్రం దాకా అతడు డేరాలు కుట్టేవాడు. అకుల ప్రిస్కిల్లాలతో కలిసి అతడు కూడా ఏం చేసేవాడంటే డేరాలు కుట్టి వచ్చిన ఆ యొక్క డబ్బుతోటి ఏం చేసేవాడండి? జీవనోపాధి చేస్తూ దేవుని సేవ చేస్తూ వచ్చాడు. అయితే ఒకనొక సమయం వచ్చినప్పుడు పూర్తిగా సేవలోనికి వచ్చినట్లుగా మనము చూడవచ్చు. కాబట్టి ఇక్కడ డబ్బు మనిషి జీవించడానికి అవసరమే, అంతకు మించి లగ్జరీ లైఫ్ కొరకు మాత్రము దేవుని సేవ చేయకూడదు. ఈనాడు సేవకులు ఆ విధంగా ఉన్నారు. కాబట్టి ఆ సేవ దేవుడికి ఇష్టమైనటువంటి సేవ కాదు. కాబట్టి ఇక్కడ మనం చూస్తూ ఉంటే విలియం కేరీ దేవుని యొక్క సేవను మనకి మన భారతదేశంలో ప్రకటిస్తూ వచ్చాడండి. ఆయన ఎంత సేవ చేశాడు, హాస్పిటల్స్ కట్టించాడు, యూనివర్సిటీలు కట్టించాడు, స్కూల్స్ కట్టించాడు, ఎన్నో గొప్ప క్రియలు, అంటరానితనాన్ని నిషేధిస్తూ వచ్చా, సతీ సహగమనాన్ని వాళ్ళు పారద్రోలుతూ వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి మన పెద్దలతోటి కలిసి పోరాటం చేస్తూ వచ్చారు, ఎడ్యుకేట్ చేస్తూ వచ్చారు. క్రిస్టియానిటీ ఎప్పుడూ కూడా మనిషికి మేలుకరంగానే ఉంటుంది కానీ ఏ మాత్రం కూడా కీడుకరంగా ఉండదు. ఎందుకంటే ఆయన తండ్రి ప్రేమించే నైజం కలిగినటువంటి వాడు. తన బిడ్డలు కూడా ఎలాంటి నైజంలో ఉంటారంటే ప్రేమించే తత్వం కలిగినటువంటి బిడ్డలుగా క్రైస్తవులు ఉంటారు. వాళ్ళని ఎంత బాధించినా నోరు మెదపనటువంటి వాళ్ళుగా ఉంటారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ మొత్తం కూడా మనం ఎప్పుడు చూస్తామంటే దేవుడు భూమి మీదకి వచ్చినప్పుడు ఈ కష్టాలకు ఫలితం నువ్వు చూస్తావు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది యథార్థమైనటువంటి విధానం. సృష్టి అంతా లయమైపోతుంది కానీ దేవుని వాక్యం భూమి మీద నిలిచే ఉంటుంది. దేవుని యొక్క వాక్కు నిలిచే ఉంటుంది. ఎందుకంటే సృష్టి మొత్తం కూడా దేవుని యొక్క వాక్కు ద్వారా ఏర్పడ్డది. దేవుని యొక్క మాట ద్వారా సృష్టి యావత్తు దేవుడు కలుగు చేస్తూ వచ్చాడు. ఆ సృష్టి లయమైపోవును కానీ దేవుని గ్రంథంలో ఉన్నటువంటి ప్రతి మాట నెరవేర్చబడుతుంది. కాబట్టి మనము గ్రహించవలసినటువంటి వారం ఏమిటంటే ఆత్మల సంపాదన కొరకై మనం ప్రయాసపడాలి కానీ డబ్బు దాని నుంచి వచ్చేటువంటి డబ్బును ఆశించి అనేక సంఘాలు విడిపోయి అతలాకుతలమై భ్రష్టులైనటువంటి సంఘాలు చాలా ఉన్నాయి. మనం ఏ దాని కొరకు ప్రయాసపడుతూ ఉన్నాం? డబ్బు కొరక, ఆత్మల కొరక? పరీక్షించుకోవలసినటువంటి వారమై ఉన్నాం. ఇది చూడండి, మనం చూసినట్లయితే మూడోదిగా మనం గ్రహించవలసినటువంటి వారు మార్కు సువార్త 10వ అధ్యాయము, మార్కు సువార్త 10వ అధ్యాయము అక్కడ రాయబడుతూ వచ్చినటువంటి మాట 10వ అధ్యాయము 45వ వచనము, 45వ వచనము చూడండి, అక్కడ రాయబడుతుంది, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకు అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చెననెను. కాబట్టి ఈనాడు మనము చూసినట్లయితే చాలామంది వాళ్ళు పరిచర్యలు మాత్రం చేయరు, పనులు చెప్పేవాళ్ళుగా ఉంటారే కానీ పనిచేసే వ్యక్తులుగా ఉండరు. ఎవరైనా సరే దేవుని యొక్క సేవలో నుండి పనులు చెప్పేవాళ్ళంగా కాదు, పనులు చేసేవాళ్ళంగా ఉండాలి. కాబట్టి ఈనాడు చిన్నపిల్లలు సైతం, చిన్నపిల్లలు అంటే ఒక 20 లేదా ఒక 30 సంవత్సరాలు మధ్యలో ఉన్న వాళ్ళు సైతం పనులు పక్కన వాడికి చెప్పటం నేర్చుకున్నారు. కానీ వాళ్ళు ఒళ్ళు వంచి దేవుని మందిరంలో పనిచేసేటువంటి లక్షణాలు వాళ్ళు ఏమాత్రం కూడా కలిగి లేరు. సేవకులు సైతం అండి. ఈనాడు ఎలాగైపోయిందంటే సంఘాలు పనులు చెప్పటానికే కానీ పనులు చేయించటానికి లేరు. యేసు ప్రభు ఏం చేశాడండి? శిష్యులు పాదాలు కడిగారు. నువ్వేమో నాకు అది కావాలి, ఇది కావాలి, అది లేదు, ఇది లేదని విశ్వాసులను వేధించేటువంటి వాళ్ళు ఉన్నారు. విశ్వాసులను వేధించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. దేవుని దగ్గర అడగాల్సినటువంటి వాళ్ళు ఈనాడు ఎవరిని అడుగుతున్నారంటే విశ్వాసులను అడుగుతూ ఉన్నారు. ప్రార్థనకు 5,000, మీకు ప్రార్థన చేయాలంటే 5,000 ఫోన్పే చేయాలి, అప్పుడే మేము ప్రార్థన చేస్తాం. లేదా ఇంకొకటి, మీ ఇంటి దగ్గర కూడిక పెట్టాలి అని అంటే మాకు డబ్బు ఇవ్వాలి, లేదా మాకు ఈ తినుబండారాలు, ఈ భోజనాలు మాకు ఏర్పాటు చేయాలని ముందుగానే ఒక మెను రాసి ఇచ్చేటువంటి వాళ్ళుగా మనం చూస్తూ ఉన్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడే శిష్యులు కాళ్ళు కడిగితే ఈనాడు ఎలాగున్నారంటే మనుషులు వేరే వాళ్ళ చేత పనులు చేయించుకునే వాళ్ళుగా ఉన్నారు తప్పించి వీళ్ళు మాత్రం పనులు చేయరు. దేవుని యొక్క సొమ్ముని ఎంత విచ్చలవిడిగా వాడుతూ ఉన్నారంటే వాళ్ళ ఇష్టమైనటువంటి విధానంలో వాడుతూ ఉన్నారు. నువ్వు లెక్క అప్పచెప్పాల్సిన పని లేదా? నీకు వచ్చినవి నువ్వు లెక్క అప్పచెప్పాల్సిన అవసరం లేదా? ప్రేమైన దేవుని బిడ్డలారా, కాబట్టి మనిషి కుమారుడు పరిచర్య చేయటానికి వచ్చాడు కానీ ఏం చేయించుకోవడానికి రాలేదు, పరిచర్య చేయించుకోవడానికి రాలేదు. ఈనాడు మనము పరిచర్య చేసే వాళ్ళముగా ఉన్నారు. ఆయనే మనకి మాదిరి. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనందరి నిమిత్తమై ఆయన భూమి మీద ఉన్నప్పుడు పరిచర్య చేశాడు. మనందరి విమోచన కొరకై కల్వరి శిలువలో ప్రాణం పెట్టి మనలను మన పాప స్థితి నుంచి దేవుడు మనలను విడుదల చేయిస్తూ వచ్చాడు. కాబట్టి విశ్వాసి ఎలాగ ఉండాలి అనంటే పరిచర్య చేసేవాడిగా ఉండాలే కానీ పరిచారం చేయించుకునేటువంటి వాళ్ళంగా మనం ఉండకూడదు. కాబట్టి మనము చూస్తూ ఉన్నట్లయితే చాలా పెద్ద పెద్ద వాళ్ళు సైతం వీటి యొక్క విషయంలో తప్పిపోతూ ఉన్నారు. అజ్జయ్ ఇజ్జయ్ అని చెప్తా ఉన్నారు కానీ వాళ్ళు మాత్రం కాళ్ళు వంచరు, చేతులు వంచరు. కాబట్టి వీటి విషయంలో మనము తప్పిపోయాము, పరీక్షించుకోవాలి. వీటి విషయంలో మనం తప్పిపోయాము, మనము పరిశీలన చేసుకునేటువంటి వారముగా ఉండాలి. పరిశీలన చేసుకుంటే నీకు మంచిది, లేకపోతే నష్టాన్ని చూస్తాం. చివరిదిగా మనం చూస్తే యోనా గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనంలో యోనా గురించి మనందరికీ తెలిసినటువంటిదే. ఏమిటి? ఆయన ఒకటి చెప్తే, దేవుడు ఒకటి చెబితే ఇంకొక చోటకెళ్ళి పరిచర్య చేస్తూ వచ్చినట్లుగా మనము చూస్తాం. కాబట్టి నినివే పట్టణానికి దేవుడు వెళ్ళమని చెప్తే అతడు ఎక్కడికి వెళ్ళాడు? తర్షీషుకు వెళ్ళినట్లుగా మనం చూస్తాము. Opposite direction. దేవుడు మంచివాడండి, తన ప్రజల కొరకు ఏదైనా వాడుకుంటాడు. సువార్త అక్కడ ప్రకటింపబడాలి. కాబట్టి ఏం చేశాడు? మరలా అతన్నే ఏం చేశాడు? మామూలుగా అయితే జుట్టు పట్టుకొని తీసుకొచ్చాడు అని అంటారు కదా. దేవుడు ఏం చేశాడంటే చాప చేత బిగించి తీసుకొచ్చి ఎక్కడ కక్కేటట్లు చేశాడు? మరలా నినివే పట్టణం దగ్గర కక్కేటట్లుగా చేశాడు. అప్పుడు సువార్త ప్రకటించాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము పారిపోయే వ్యక్తులంగా ఉండకూడదు. దేవుని సేవ చేసేటప్పుడు పారిపోకూడదు. దేవుడు ఏదైతే చెప్తూ ఉన్నాడో దానిని మనము ప్రకటించేటువంటి వారంగా లేదా చేసేటువంటి వ్యక్తులంగా మనం ఉండాలి అన్నదే దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి మనము ఈ యొక్క ఐదు వాటిలో వేటిలో మనము తప్పిపోయాము మనము పరిశీలన చేసుకోవాలి. అప్పుడే ఆ రొట్టెని తిని ఆ పాత్రలో నుండి త్రాగాలి అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం పరీక్షించుకోవాల్సిన వారమై ఉన్నాం. ఆ విధంగా పరీక్షించుకున్నటువంటి వారమై ఆ రొట్టెను తిని ఆ పాత్రలో నుండి త్రాగవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం.